హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి instant dosa రెసిపీ చేసి చూపిస్తున్నా. అప్పటికప్పుడు పది నిమిషాల్లో చట్నీ దోశ ఈజీగా టేస్టీగా చేసి చూపిస్తానండి. స్పాంజీగా, సాఫ్ట్గా, పల్చగా చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా క్యాంప్ వెళ్ళి వచ్చిన వెంటనే మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే దోశ పిండి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ instant dosa కొబ్బరి చట్నీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు instant dosa బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. చూసారు కదండి, దీన్ని సూజీ రవ్వ అంటారు, అలానే కరాచీ నూక అని కూడా అంటారు. ఏ కప్తో బొంబాయి రవ్వ తీసుకున్నారో సేమ్ అదే కప్తో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఒక ఫుల్ కప్పు వాటర్ వేసుకోండి. పెరుగు వాటర్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న బొంబాయి రవ్వ పక్కన పెట్టుకొని ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నారో సేమ్ అదే కప్తో రెండు కప్పుల వరకు మరమరాలు వేసుకోవాలి. వీటిని మరమరాలు అంటారు, కొంతమంది మురీలను కూడా అంటారు. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల వరకు మరమరాలు వేసుకోండి. మరమరాలు వేసుకోవడం వల్ల దోశ టెక్స్చర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు కప్పుల వరకు మరమరాలు వేసుకున్నాక మరమరాలు మునిగినంత వరకు వాటర్ వేసుకొని ఈ బొంబాయి రవ్వ మరమరాలు ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వ మరమరాలు ఐదు నిమిషాలు నానేలోపు కొబ్బరి చట్నీ చేసుకోవచ్చండి. ఈ కొబ్బరి చట్నీ కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా తక్కువ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాక ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఐదు వరకు వెల్లుల్లి పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకునే అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఒక కప్పు పుట్నాల పప్పు. పుట్నాల పప్పు వేసుకున్నాక రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోండి. చూసారు కదా, కొబ్బరి చట్నీ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు తాలింపు వేసుకున్నప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని అప్పుడు వేసుకోండి. కొబ్బరి చట్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు రవ్వ మిక్సీ చేసుకోవాలి. ఐదే ఐదు నిమిషాలు నానపెట్టుకుంటే సరిపోద్దండి, ఎక్కువసేపు నానపెట్టుకునే అవసరం లేదు. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానపెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. వాటర్తో కాకుండా గట్టిగా పిండుకొని వేసుకోండి. ఇలా మరమరాలు మొత్తం వేసుకున్నాక ఇప్పుడు రవ్వ వేసుకోవాలి. చూసారు కదా, రవ్వ కూడా బాగా నానింది.
ఇలా రవ్వ మొత్తం వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టి దోశ బ్యాటర్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ టెక్స్చర్ మొత్తం ఇలా ఈ విధంగా ఉండాలి. చూడండి, బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ పిండిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పిండి మొత్తం వేసుకున్నాక అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. మీకు దోశ వేసుకునే కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, దోశ వేసుకునే కన్సిస్టెన్సీ లాగా మనం రెగ్యులర్గా దోశ బ్యాటర్ ఎలా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగానే మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, దోశ పిండి కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పిండి విధంగా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ఒకటి ప్యాకెట్ కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల దోశలు సాఫ్ట్గా వస్తాయి, అలానే స్పాంజ్లా కూడా మెత్తగా బాగా వస్తాయి. మనం ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కదండి, అప్పటికప్పుడు వేసుకునేలా ఉంటే ఇలా మనం బేకింగ్ పౌడర్ కంపల్సరీ వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. చూసారు కదా, కలుపుతుంటే మనకి బబుల్స్లో ఎలా బాగా కనిపిస్తున్నాయో. దోశ కూడా సేమ్ అన్ని బబుల్స్లానే బాగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది తినడానికి. దోశ బ్యాటర్ బాగా వచ్చిందంటే కంపల్సరీ దోశలు కూడా బాగా వస్తాయి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ముందుగా టిష్యూతో క్లీన్ చేసుకోండి. ఇప్పుడు మీరు రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటారో అలానే వేసుకోవాలి. మీరు పలుచగా కావాలనుకుంటే పలుచగా వేసుకోండి, లేదంటే మందంగా కావాలనుకుంటే మందంగానే వేసుకోవచ్చు. ఈ దోశలు పలుచగా వేసుకుంటేనే తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా దోశ వేసుకున్నాక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ చుట్టేపులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చూసారు కదా, కన్నాల కింద పడి దోశ ఎంత బాగా వచ్చిందో స్పాంజీలాగా. ఈ విధంగా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ రివర్స్ చేసుకొని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. చూడండి, పప్పు నానపెట్టుకునే పని లేకుండా, రుబ్బుకునే పని లేకుండా రెగ్యులర్గా దోశలు ఎలా వేసుకుంటామో అలానే వచ్చాయి కదా. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన దోశలు కూడా సేమ్ అన్నీ అలానే వేసుకొని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, అప్పటికప్పుడు పది నిమిషాల్లో కొబ్బరి చట్నీ అలానే ఇన్స్టెంట్ దోశలు కూడా చాలా ఈజీగా అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఎలాంటి పప్పులు పిండి లేనప్పుడు ఇలా రవ్వతో చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోద్ది. ఈ విధంగానే అన్ని దోశలు వేసుకోండి.
చూడండి, instant dosa అలానే కొబ్బరి చట్నీ పది నిమిషాలు అయిపోయింది కదా. ఇంటికి గెస్ట్లు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా దోశ పిండి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు పది నిమిషాలు చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, రెగ్యులర్గా దోశలు ఎలా వస్తాయో అలానే వచ్చాయి. చూడండి, చాలా పలుచగా వచ్చాయి కదా. చూడ్డానికి బాగున్నాయి, తినడానికి కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా instant dosa అండ్ కొబ్బరి చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.